ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే ఇరవై ఆరవ తేదీ నుండి జూన్ ఒకటవ తేదీ వరకు గల వారఫలాల్లో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే సింహరాశి వారికి ఈ వారం ప్రారంభం అంతంత మాత్రంగా ఉంటుంది. ఈ వారం మీరు కూడా చిన్న చిన్న విషయాల పట్ల కోపంగా కనిపిస్తారు. అటువంటి పరిస్థితిలో మీరు మిమ్మల్ని కొంచెం శాంతపరచుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మీ చిరాకు స్వభావం మీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. అలాగే ఈ వారం మీరు మీ కుటుంబంలో మీ ఇమేజ్ ని మెరుగుపరచడానికి మీ ఆదాయం కంటే ఎక్కువ ఖర్చు చేయడం జరుగుతుంది. ఇంకా ఈ కారణంగా మీరు సభ్యుల్లో మీ ఇమేజ్ ని మెరుగుపరచుకోగలుగుతారు. కానీ ప్రణాళిక లేకుండా డబ్బు ఖర్చు చేయకుండా ఇది భవిష్యత్తులో మీ జీవితంలో ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించగలదు. అలాగే ఈ వారం కుటుంబంలో చాలా మంది అతిథులు రిసెప్షన్ మీ మానసిక స్థితిని మరియు మీ ఒంటరితనాన్ని పాడు చేస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు ఇంట్లో ఒంటరిగా గడపాలని కోరుకుంటారు. కానీ అతిథులు దీన్ని చేయనివ్వరు. ఇంకా ఈ వారం మీరు విదేశాలకు వెళ్ళడానికి ఇష్టపడితే మీ కల నెరవేరుతుంది. అలాగే మీ కెరీర్లో మీరు ముందుకు వెళ్లే మార్గాన్ని నిర్ధారించుకోగలుగుతారు. కాబట్టి ఈ వైపు సంకోచం లేకుండా ప్రయత్నిస్తూ ఉండండి. అలాగే సింహరాశి వారు ఉన్నత విద్య కోసం సిద్ధమవుతుంటే ఈ వారం మంచిది. ముఖ్యంగా ఈ వారం ప్రారంభంలో మీరు కష్టపడి చదువుతారు. కానీ ఆ తర్వాత మీరు చెడు అలవాట్ల బారిన పడి తక్కువ మార్కుల్ని పొందుతారు. ఇది మీకు చాలా నిరాశని ఇస్తుంది. కావున చదువుపై అధిక శ్రద్ధ పెట్టండి. అలాగే వివాహితుల కోసం ఈ వారం సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు మంచి ప్రదేశాల్ని వీక్షిస్తారు. దీనివల్ల ఇది మీ సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. ఇంకా బృహస్పతి పదవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు మీ కుటుంబంలో మీ ఇమేజ్ ని మెరుగుపరచుకోవడానికి మీరు సంపాదించిన దానికంటే ఎక్కువ ఖర్చు చేస్తారు. అలాగే ఏడవ ఇంట్లో శని ఉండడం వల్ల మీరు మీ అధికారిక బాధ్యతల కారణంగా విదేశాలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. మీరు దాని నుండి ప్రయోజనం పొందవచ్చు. ఇక సింహరాశి వారు చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం సింహరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఎనిమిది, ముప్పై తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.